శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీమాత్రే నమః. కార్తీక దామోదరాయ నమః. కార్తీక మాసంలో ఇరవై రెండో రోజు నవంబర్ పన్నెండవ తేదీ బుధవారం ఎలాంటి ప్రత్యేకమైన విధి విధానాలు పాటిస్తే సమస్త శుభాలు చేకూరుతాయో, అలాగే కార్తీక మాసంలో ఇరవై రెండో రోజు నవంబర్ పన్నెండో తేదీ బుధవారంతో కూడిన అష్టమి వచ్చింది కాబట్టి బుధాష్టమి సందర్భంగా ఎలాంటి శక్తివంతమైన దీపాలు వెలిగించడం ద్వారా అద్భుతమైన ఫలితాలు కలుగుతాయో ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. ప్రధానంగా కార్తీక మాసంలో ఇరవై రెండో రోజు అందరూ కూడా గురువులకు పాదపూజ చేస్తే అద్భుత ఫలితాలు కలుగుతాయి. మీకు చదువు చెప్పినటువంటి గురువులు కానీ, లేదా పురాణాలు ప్రవచనాలు ఇలాంటివి చెప్పే గురువులకు కానీ వాళ్ళ కాళ్ళు నీళ్లతో కడిగి ఆ నీళ్లు శిరస్సును చల్లుకుంటే సమస్త గురుదేవుల అనుగ్రహము కలుగుతుంది, గురుబలాన్ని పెంపొందింపజేసుకోవచ్చు. కాబట్టి కార్తీక మాసంలో ఇరవై రెండో రోజుకున్న ప్రాధాన్యత ఏంటంటే గురు పూజ చెయ్యాలి. గురువు పాదాలకు నీళ్లతో కడిగి ఆ నీళ్లు శిరస్సును చల్లుకోవాలి. దానివల్ల అద్భుతమైన ఫలితాలు కలుగుతాయి. అలాగే కార్తీక మాసంలో ఇరవై రెండో రోజుకున్న ప్రత్యేకత ఏంటంటే శివుణ్ణి ప్రత్యేకమైన పత్రాలతో ప్రత్యేకమైన పుష్పాలతో పూజిస్తే అద్భుత ఫలితాలు కలుగుతాయి. ప్రధానంగా గరిక పోచలతో శివుణ్ణి పూజిస్తే తెలివితేటలు పెరుగుతాయి, మేధాశక్తి పెరుగుతుంది. కాబట్టి మీకు తెలివి బాగా పెరగాలంటే ఇరవై రెండో రోజు గరిక పోచలతో శివుణ్ణి పూజించండి. అలాగే మానసికంగా ఒత్తిడి ఎక్కువగా ఉన్నవాళ్ళు, మానసిక అశాంతి ఎక్కువగా ఉన్నవాళ్ళు, మనసు ప్రశాంతంగా ఉండాలంటే, మానసిక ఒత్తిడి తగ్గాలంటే కార్తీక మాసంలో ఇరవై రెండో రోజు ఉమ్మెత్త పూలతో శివుణ్ణి పూజించండి. దానివల్ల మానసిక ప్రశాంతత కలుగుతుంది. ఉమ్మెత్త ఆకులతో శివుణ్ణి పూజిస్తే దీర్ఘకాలిక అనారోగ్యాలన్నీ తొలగిపోతాయి. ఆర్థికంగా మంచి పురోభివృద్ధి సాధించాలంటే ఇరవై రెండో రోజు బిల్వదళాల మీద గంధం రాసి, గంధం రాసిన బిల్వదళాలతో శివుణ్ణి పూజించాలి. అలాగే నక్షత్ర దోషాలన్నీ తొలగింపజేసుకోవాలంటే కార్తీక మాసంలో ఇరవై రెండో రోజు ఒక పెద్ద పళ్ళెంలో ఇరవై ఏడు మట్టి ప్రమిదలు ఉంచి ఆ ఇరవై ఏడు మట్టి ప్రమిదల్లో నూనె కానీ నెయ్యి కానీ పోసి కుంభవత్తి పువ్వొత్తులు వేసి దీపాలు వెలిగించాలి. వీటినే నక్షత్ర దీపాలు అనే పేరుతో పిలుస్తారు. ఈ నక్షత్ర దీపాలు దేవాలయ ప్రాంగణంలో అయినా వెలిగించుకోవచ్చు, మీ ఇంటి ఆవరణలో అయినా వెలిగించుకోవచ్చు. ఎలాంటి ముగ్గులు వేయాల్సిన అవసరం లేదు. కార్తీక మాసంలో ఇరవై రెండో రోజు దేవాలయ ప్రాంగణంలో కానీ ఇంటి ఆవరణలో కానీ ఒక పెద్ద పళ్ళెంలో ఇరవై ఏడు మట్టి ప్రమిదలు ఉంచటం, నూనె కానీ నెయ్యి కానీ పోయటం, ప్రతి మట్టి ప్రమిదలో కూడా పువ్వొత్తులు కుంభొత్తులేసి రెండు దీపాలు వెలిగించటం చేయాలి. ఇలా నక్షత్ర దీపాలు వెలిగించడం ద్వారా సంవత్సరం మొత్తం నక్షత్ర దోషాలు ఉండవు. ఇరవై ఏడు నక్షత్రాల సంపూర్ణమైన అనుగ్రహం వల్ల సమస్త శుభాలు చేకూరుతాయి. కార్తీక పౌర్ణమి రోజైతే నక్షత్ర దీపం వెలిగించేటప్పుడు నక్షత్రం ముగ్గు వేసి వాటి మీద నక్షత్ర దీపాలు వెలిగించాలి. కానీ కార్తీక మాసంలో ఇరవై రెండో రోజు ఎలాంటి ముగ్గులు వేయాల్సిన అవసరం లేదు. పళ్ళెల్లో ఇరవై ఏడు మట్టి ప్రమిదలుంచి దీపాలు వెలిగిస్తే వాటిని నక్షత్ర దీపాలు అంటారు. దీనివల్ల ఇరవై ఏడు నక్షత్రాల సంపూర్ణమైన అనుగ్రహం కలుగుతుంది. కాబట్టి ఇరవై రెండో రోజు ఈ ప్రత్యేకమైన విధి విధానాలు పాటిస్తే సమస్త శుభాలు చేకూరుతాయి. అలాగే కార్తీక మాసంలో ఇరవై రెండో రోజు నవంబర్ పన్నెండో తేదీ బుధవారము అష్టమితో కలిసి వచ్చింది. దీన్ని బుధాష్టమి అనే పేరుతో పిలుస్తారు. కాలాష్టమి అనే పేరుతో కూడా పిలుస్తారు. కాలభైరవుడికి ఎంతో ప్రీతిపాత్రమైన రోజు. అందుకే నవంబర్ పన్నెండో తేదీ బుధవారం అందరూ కూడా శివాలయానికి వెళ్ళి శివాలయంలో ఉన్న కాలభైరవుడికి జలాభిషేకం చేయించుకోండి. మారేడు దళాలతో అర్చన చేయించుకోండి. కాలభైరవుడి అనుగ్రహం వల్ల శత్రుబాధలు, దృష్టి దోషాల నుంచి బయటపడచ్చు. అయితే దగ్గరలో శివాలయంలో కాలభైరవుడి మందిరం లేని వాళ్ళు ఏం చేయాలంటే, మీ ఇంటి ముందు భాగంలో ఈ కాలాష్టమి రోజు కూష్మాండ దీపాలు వెలిగించండి. అంటే గుమ్మడికాయ దీపాలు వెలిగించండి. దానివల్ల కాలభైరవుడి అద్భుతమైన అనుగ్రహం కలుగుతుంది. భయంకరమైన నరదిష్టి, ఎదుటి వాళ్ళ ఏడుపులు, శత్రుబాధలు వీటన్నిటి నుంచి బయటపడచ్చు. నవంబర్ పన్నెండు బుధవారం కాలాష్టమి సందర్భంగా, బుధాష్టమి సందర్భంగా ఈ గుమ్మడికాయ దీపాలు ఎలా వెలిగించాలంటే, ఒక గుమ్మడికాయ తీసుకొని దాన్ని రెండు భాగాలుగా కోయండి. ఆ రెండు భాగాల్లో పూర్తిగా విత్తనాలన్నీ కూడా తీసేయండి. ఆ తర్వాత ఆ రెండు భాగాలుగా చేసినటువంటి గుమ్మడికాయ ముక్కల్లో నువ్వుల నూనె పోయండి. కొన్ని నల్ల నువ్వులు కూడా వేయండి. ఆ రెండు గుమ్మడికాయ ముక్కలు మీ ఇంటి గుమ్మానికి ఇరువైపులా ఉంచి వాటిలో ఒత్తులు వేసి దీపాలు వెలిగించండి. వీటినే గుమ్మడికాయ దీపాలు అంటారు. అయితే ఈ గుమ్మడికాయ దీపాలు వెలిగించేటప్పుడు మీ ఇంటి గుమ్మానికి ఇరువైపులా కూడా ఒక పళ్ళెంలో కానీ విస్తరలో కానీ రాళ్ల ఉప్పు కుప్పలాగా పోయాలి. ఆ రాళ్ల ఉప్పులో కొన్ని నల్ల నువ్వులు వేయాలి, నవధాన్యాలు కూడా వేయాలి. ఆ రాళ్ల ఉప్పు మీద ఈ గుమ్మడికాయ ముక్కలు ఉంచి గుమ్మడికాయ దీపాలు వెలిగించాలి. కాబట్టి అందరూ కూడా గుమ్మానికి రెండు వైపులా పళ్ళేలు కానీ విస్తరలు కానీ పెట్టి రాళ్ల ఉప్పు పోసి ఆ రాళ్ల ఉప్పులో నల్ల నువ్వులు, నవధాన్యాలు వేసి వాటి మీద బూడిద గుమ్మడికాయ ముక్కలు ఉంచి ఆ బూడిద గుమ్మడికాయ ముక్కల్లో నువ్వుల నూనె పోసి ఒత్తులు వేసి దీపాలు వెలిగించండి. ఆ దీపాల్లో నల్ల నువ్వులు కొన్ని వేయండి. ఇలా బూడిద గుమ్మడికాయ దీపాలు పెట్టేటప్పుడు అందరూ కూడా ఆ గుమ్మడికాయలకి పూర్తిగా పసుపు రాసి కుంకుమ బొట్లు పెట్టాలి. అలా గుమ్మడికాయ దీపాలు వెలిగించండి. శత్రుబాధలు, దృష్టి దోషాలు, ఎదుటి వాళ్ళ ఏడుపు వీటన్నిటి నుంచి సులభంగా బయటపడచ్చు. అలాగే ఈ గుమ్మడికాయ దీపాలు గుమ్మానికి ఇరువైపులా మాత్రమే కాకుండా వ్యాపార సంస్థల దగ్గర కూడా వెలిగించుకోవచ్చు. వ్యాపార సంస్థలకు ఉన్న దిష్టి మొత్తం తొలగిపోతుంది. వ్యాపార సంస్థలకు జనాకర్షణ పెరుగుతుంది. ఆఫీసుల్లో పనిచేసే వాళ్ళు ఆఫీసుల ముందు కూడా ఈ గుమ్మడికాయ దీపాలు నవంబర్ పన్నెండవ తేదీ బుధాష్టమి రోజు వెలిగించుకోండి, అద్భుత ఫలితాలు కలుగుతాయి. అలాగే చాలామందికి ఇంట్లో నెగిటివ్ ఎనర్జీ ఎక్కువగా ఉంటుంది, కుటుంబ కలహాలు ఎక్కువగా ఉంటాయి, బ్లాక్ మ్యాజిక్ల వల్ల ఇబ్బంది పడుతూ ఉంటారు. బ్లాక్ మ్యాజిక్ల వల్ల ఇబ్బంది పడుతున్నా, కుటుంబ కలహాలు ఎక్కువగా ఉన్నా, ఇంట్లో నెగిటివ్ ఎనర్జీ ఎక్కువగా ఉన్నా ఈ బుధాష్టమి కాలాష్టమి రోజు ఇంకొక శక్తివంతమైన దీపం వెలిగించాలి. అదే మిరియాల దీపం.
ఈ మిరియాల దీపాన్ని ఎలా వెలిగించాలంటే నవంబర్ పన్నెండో తేదీ బుధవారం కార్తీక మాసంలో ఇరవై రెండో రోజు, ఆ రోజు ఇరవై ఏడు మిరియాలు తీసుకోండి. ఆ ఇరవై ఏడు మిరియాలు ఒక కొత్త తెల్లటి వస్త్రంలో మూటగట్టండి. ఆ మూటని మధ్యాహ్నం వరకు నువ్వుల నూనెలో పూర్తిగా నానేలాగా చూడండి. అంటే ఒక గిన్నెలో నువ్వుల నూనె పోసి దానిలో ఈ ఇరవై ఏడు మిరియాలు ఉంచినటువంటి ఆ మూట పూర్తిగా నానేలాగా చూడాలి. మధ్యాహ్నానికి ఆ మూట నానిన తర్వాత ఆ మూట తీసుకొని దగ్గరలో ఉన్నటువంటి శివాలయంలో కాలభైరవుడి మందిరం దగ్గరికి వెళ్ళి అక్కడ ఒక మట్టి ప్రమిద ఉంచి దానిలో నువ్వుల నూనె పోసి ఈ మూటనే ఒక ఒత్తిలాగా చేసి ఆ ఒత్తిని వెలిగించండి. దీన్నే మిరియాల దీపం అంటారు. చాలా శక్తివంతమైన దీపం. బ్లాక్ మ్యాజిక్లు పోగొడుతుంది, ఇంట్లో ఉన్న నెగిటివ్ ఎనర్జీ పోగొడుతుంది, ఇంట్లో ఉన్న సభ్యులందరికీ అదృష్టం కలిసి వచ్చేలాగా చేస్తుంది. మరి కాలభైరవ మందిరం లేని వాళ్ళు ఏం చేయాలంటే మధ్యాహ్నం వరకు ఆ మూట నూనెలో నానిన తర్వాత మీ ఇంట్లోనే పడమర దిక్కు వైపు ఈ మిరియాల మూటను ఒత్తిలాగా చేసి ప్రమిదలో నువ్వుల నూనె పోసి దీపాన్ని వెలిగించుకోండి. అలా మిరియాల దీపం వెలిగించడం ద్వారా అద్భుతమైన ఫలితం కలుగుతుంది. మిరియాల దీపం కొండెక్కిన తర్వాత మర్నాడు ఆ ఒత్తి, ఆ దీపం ఏదైతే ఉంటుందో దాన్ని ఎవరు తొక్కని చోట చెట్టు మొదట్లో వేయండి. ఈ బుధాష్టమి, కాలాష్టమి సందర్భంగా ఈ ప్రత్యేకమైన విధి విధానం పాటిస్తే సమస్త శుభాలు చేకూరుతాయి. బుధవారం అష్టమితో కలిసి వచ్చింది కాబట్టి బుధాష్టమి అంటారు. బుధాష్టమి రోజు చేసే స్నానం కానీ, దానం కానీ, పితృతర్పణం కానీ, దీపం కానీ కొన్ని వేల రెట్లు ఉత్తమ ఫలితాలను కలిగింపజేస్తాయి. మామూలు సమయంలో కంటే బుధవారము అష్టమి కలిసి వచ్చిన రోజు చేసే స్నానం కానీ, దీపం కానీ, దానం కానీ ఎక్కువ ప్రయోజనాలు కలిగిస్తాయి. కాబట్టి ఈ గుమ్మడికాయ దీపాలు వెలిగించుకోండి, మిరియాల దీపం పెట్టుకోండి. బుధాష్టమి సందర్భంగా అద్భుతమైన శుభ ఫలితాలను సిద్ధింపజేసుకోండి. సర్వం శ్రీ కార్తీక దామోదర చరణారవిందార్పణమస్తు. సర్వే జనాః సుఖినో భవంతు. స్వస్తి.